హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి, ఈ వీడియో చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా, మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. ఇంకా మొన్నటి వీడియోలో చెప్పాను కదండి మీకు అందరికీ, చెల్లి అయితే మామిడికాయలు ఇచ్చి పంపించిందని. ఇంకా వాటిని అయితే నీళ్ళల్లో వేసి నైట్ అంతా కూడా అలాగనే ఉంచి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తుడిచి ఇంకా బయటకు వెళ్ళి ముక్కలు అయితే కొట్టించి తీసుకొచ్చాను. ఇంకా పిక్కతోనే పచ్చడి పెడదామని చెప్పేసి అయితే ఇంకా పిక్కతోనే ముక్కలన్నీ కూడా కట్ చేపించుకొచ్చిన. ఇప్పుడు వీటిలో మనకు జీడి పొర, ఇంకా మనము అక్కడ చెక్క మీద పెట్టి కొడుతూ ఉంటారు కదా, ఇంకా అదంతా కూడా నీట్గా ఇలా క్లాత్తో తుడుచుకుంటూ పొర అంతా తీసేస్తూ జీడి తీసేస్తూ ఇంకా ఒక్కొక్క ముక్కనైతే ఇలా తుడిచి పెడుతున్నాను అనమాట. ఈ కాయల పేరు నాకు తెలియదు కానీ ముక్కలు మాత్రం చాలా పుల్లగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను ఒక్కొక్కటిగా తుడుచుకుంటూ. ఎందుకంటే పచ్చడిని మనం ఎంత నీట్గా మెయింటైన్ చేస్తామో 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. ఒక్క చుక్క కూడా తడి తగలకుండా ఇంకా అలా లోపల జీడి పొర అన్నీ కూడా తీసేస్తూ ఫ్రెష్గా పచ్చడి పెట్టుకున్నామంటే మనకు 1 ఇయర్ ఉన్నా కానీ పచ్చడి అసలు పాడవదనమాట. ఇంకా అన్నీ తుడిచాను కదా, ఇప్పుడైతే పోపు వేసి పెట్టుకుంటున్నాను. ముక్కలన్నీ కూడా తుడిచిన తర్వాతకి ఇలా పోపు వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము ఇంకా పొడులన్నీ కూడా కలిపేసరికి పోపు చల్లారిపోతుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ముందు ముక్కలను అన్నీ మంచిగా తుడిచి ఫ్యాన్ గాలికి ఒక 10 నిమిషాలన్నా ఆరబెట్టుకోవాలండి. ఇంకా ఆలోగా అయితే ముందు పోపు వేసుకునేసి ఈ పోపు పక్కన పెట్టేసి ఇంకా మిగతావన్నీ ఉంటాయి కదా, ఆవపిండి, ఇంకా జీలకర్ర మెంతుల పిండి, అలాగనే ఉప్పు, కారము, వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న ముక్కలు అయితే ఒక 4.5 కేజీలు అలా అయినాయి అనమాట. అందుకని చెప్పేసి డైరెక్ట్గా 1 కేజీ ఏఎస్ బ్రాండ్ వాళ్ళదైతే ఆయిల్ వేసాను. ఇంకా దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిర్చి, అలాగనే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కూడా వేసేసి పోపు అయితే మంచిగా వేసుకుంటున్నాను.
కొన్ని వేస్తా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే. ఎల్లిపాయలు ఎప్పుడు కానీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయాలి, లేదంటే ఆయిల్ మొత్తం పొంగిపోతుంది. ఇక ఈ హీట్కి అయితే అవి కొంచెం మెత్తబడినట్టుగా అయితే కదా. ఇప్పుడైతే మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదైతే ఇంక ఇట్లానే పెట్టేసి చల్లారనిస్తా. ఇదిగోండి మా అమ్మమ్మ పంపించింది మెంతులు. కొన్ని అయితే మెంతులు ఇదే వేడికి మంచిగా వేగిపోతాయి.
ఇంకా నేను తీసుకున్న 4 కేజీలన్నర మామిడి ముక్కలకి దగ్గర దగ్గరగా 250 గ్రాముల వరకు ఇలా వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా 200 గ్రామ్స్ ఏమో పోపులు వేసాను, ఒక 50 గ్రామ్స్ అలా పక్కన పెట్టాను అనమాట హాఫ్ కేజీలో. ఇదిగోండి ముందు ఇవి ముద్ద అంతా కూడా మనం ముక్కలకు మంచిగా పట్టించామనుకోండి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనం ఏ పచ్చడి పెట్టినా సరే వెల్లుల్లి ముద్దతోనే అసలు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా కలుపుతున్నాను ఇప్పుడు.
సరైన కొలతలతోనే మనం మామిడికాయ పచ్చడి పెట్టామనుకోండి 1 ఇయర్ ఉన్నా కానీ అస్సలు పాడవదు. ఇంకా నేను పచ్చడిని ఎప్పుడు కానీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తానండి, బయట పెట్టను. ఎందుకంటే బయట పెడితే పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది, అలాగనే ముక్క మెత్తబడినట్టుగా వస్తుంది, ఇంకా అంత టేస్టీగా కూడా అనిపించదు కదా. ఏ పచ్చడైనా సరే పెట్టిన తర్వాత ఒక వారం రోజుల వరకే అది టేస్టీగా అనిపిస్తుంది, ఆ తర్వాత అంత టేస్టీగా అనిపించదు కదా. ఇంకా ప్రతిదీ మనం యూజ్ చేసే ప్రతిదీ కూడా కల్తీనే. 1 ఇయర్ పాటు పచ్చడి ఉండడం అంటే అసలు అది జరగని పని. ఇంకా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎవరు పెట్టినా సరే 1 ఇయర్ వరకు పచ్చడి అయితే ఉండట్లేదు. కాకపోతే ఇలా ఉప్పు, ఆవపిండి, కారము అన్ని పొడులు కలిపేసి ఒక జాడీలో వేసి వేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత తగినంత పోపు వేసుకుంటున్నాం. కానీ ఇంత బిజీ షెడ్యూల్లో ఇంకా ఎప్పటికప్పుడు పోపు వేసుకోవడం అంటే కూడా జరగని పని కదా. ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలు వచ్చేసి కేజీకి 200 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల కారం, 50 గ్రాముల ఆవపిండి, ఇంకా కేజీకి ఒక 100 గ్రాముల వెల్లుల్లిపాయలు. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఇంకా జీలకర్ర మెంతుల పొడి అనేది కంప్లీట్గా ఆప్షనల్. కాకపోతే కేజీకి ఒక 2 స్పూన్స్ చొప్పున, అంటే నాకు 4 కేజీలన్నర అయినాయి కదా, ఇంకొక 8 స్పూన్స్ వరకు అయితే జీలకర్ర మెంతుల పొడి కూడా వేయించి మిక్సీ పట్టి పెట్టాను. ఇంకా నేను ఎప్పుడు పచ్చడి పెట్టినా కానీ ఏ పచ్చడి పెట్టినా కొలతలు అయితే ఇవే అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను వినండి. కేజీకి 200 గ్రాముల సాల్ట్, 100 గ్రాముల కారం, 50 గ్రాముల ఆవపిండి, ఇంకా కేజీకి 2 స్పూన్స్ చొప్పున జీలకర్ర మెంతుల పొడి, కేజీకి 100 గ్రాముల చొప్పున వెల్లుల్లి రెబ్బలు, అంటే వెల్లుల్లి రెబ్బల్లాగా వేసుకోవచ్చు, మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఫ్లేవర్ మాత్రం బాగుంటుంది. ఇంకా ఈ పొడులన్నీ కూడా మంచిగా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంక ఇవన్నీ కలిపేలోగా మనం ఆల్రెడీ పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఇంకా పోపు అంతా దీనిలో మిక్స్ చేసుకోవడమే. ఇంకా ఆయిల్ వచ్చేసి నేను తీసుకున్న 4 కేజీలన్నర మామిడి ముక్కలకైతే 1 కేజీ ఆయిల్ తీసుకున్నాను. యాక్చువల్గా కేజీకి పావు కేజీ ఆయిల్ వేస్తారు, ఇంకా కొంచెం ఎక్కువనే వేయాలి కానీ సరిపోతుందని చెప్పేసి నేనైతే 1 కేజీ వేసాను. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా పచ్చడి పెట్టాలనుకున్న వాళ్ళు, ఇంకా ఇప్పుడు మనకు అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నప్పుడు మీరు పచ్చడి పెట్టాలనుకుంటే కనుక యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. హోమ్ ఫుడ్స్ ఉన్నప్పుడు కూడా, అంటే నేను హోమ్ ఫుడ్స్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇవే కొలతలతోని మామిడికాయ పచ్చడి కానీ చికెన్ పచ్చడి కానీ ఏ రకాల పచ్చడి అయినా కానీ ఉప్పు, కారం, ఆయిల్ క్వాంటిటీ అయితే ఇది. ఇంకా అంటే మనం పెట్టే పచ్చడిని బట్టి మసాలాలు చేంజ్ అవుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. అమ్మమ్మ కేజీ వరకు పంపించింది కారం, కానీ మనకు వచ్చేసి ఇక్కడ ఒక 400 to 450 grams వరకే కారం పడుతుంది కదా. అందులోనూ మళ్ళీ ఇది పొలంలో పండించింది కనుక కారం కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చూసుకొని వేసుకుంటున్నాను. మనం తీసుకున్న మామిడికాయ ముక్కలను బట్టి కూడా కారం పడుతుందండి. కొంచెం స్వీట్నెస్ ఉన్న ముక్కలు తీసుకున్నాం అనుకోండి కారం అంత ఎక్కువగా పట్టదు, కానీ బాగా పులుపున్న ముక్కలే అనుకోండి ఉప్పు కారం అన్నీ కూడా బాగానే పడతాయి. నాకు ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే బాగా పుల్లగా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ కేజీకి కరెక్ట్గా 100 గ్రాముల చొప్పున అయితే వేస్తున్నాను.
ఇంకా ఇంట్లో అయితే మామయ్య వాళ్ళ కూతురు చిన్న పాప ఉందన్నమాట. అందుకని చెప్పేసి తను ఎక్కువగా అల్లరి చేస్తుందని నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా వాయిస్ పెడతాను. ఇంట్లో మేము ఎలా మాట్లాడుకుంటాం, పచ్చడి పెట్టేటప్పుడు నేను ఎలా మాట్లాడతాను, ఎలా అన్నీ వేస్తాను, డైరెక్ట్గా మీరు వినండి.
Can I buy this Jack in the Box, please? And I'd like this nurse's outfit. The parrot balloon, please. Mummy, Mummy, look what we bought.
కారం వేసినాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా జీలకర్ర మెంతుల పొడి.
Oh, Daddy.
ఒక 2 పిరికిళ్ళు వేస్తాం.
Yes, Daddy.
పోపు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఎక్కువగా ఫ్రై కావద్దు అనమాట, మరీ బ్రౌన్ కలర్ వచ్చింది అనుకోండి ఎల్లిపాయల టేస్ట్ అంత బాగుండదు. కొంచెం చల్లారాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నది పోస్తున్నా.
అండ్ ఇప్పుడేమన్నావు? ఇప్పుడేమన్నావా? ఇప్పుడేమన్నావు అక్క? చిన్న అక్క నువ్వు ఇప్పుడేమో అన్నావు కదా, అది చెప్పు.
కనుక మీరు పచ్చడి పెట్టుకుంటే 1 ఇయర్ అయినా సరే ముక్క మెత్తబడకుండా పచ్చడి గట్టిగా మంచిగా ఉంటుంది. మనం పచ్చడి పెట్టిన తర్వాత వెంటనే బయట పెట్టేస్తాం కదా, అట్లా కాకుండా 3 డేస్ వరకు ఊరనిచ్చిన తర్వాత తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి, 1 ఇయర్ వరకు అయినా కూడా పచ్చడి ఖరాబ్ కాదు. నా పచ్చడి అయితే ఈ పచ్చడి అయిపోయింది, అంటే ఈ పచ్చడి పెట్టింది ఇప్పుడు కదా, వారం రోజుల ముందే అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మామిడికాయ పచ్చడి పెడుతుంది.
ఇప్పుడు పెడతా.
కేజీకి పావు కేజీ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకు ఇట్లుంది కదా, ఇదిగోండి ఆయిల్ ఆయిల్ ఉంది కదా, రేపటి వరకు అయితే డబ్బా పైన ఇట్లా తేలుతుంది ఆయిల్, అది కూడా చూపిస్తాను మీకు. పాజ్ చేసి పచ్చడి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ డబ్బాలకు, ప్లాస్టిక్ డబ్బాలకు అయితే ఇంకా ఏది తక్కువైనా కానీ మూడో రోజు అయితే కలుపుకోవచ్చు. సాల్ట్ తక్కువైనా సాల్ట్, కారం, ఆయిల్ ఏది తక్కువైనా కానీ కలుపుకోవచ్చు మళ్ళీ దీంట్లో.
ఇవన్నీ మామిడికాయలు. పిచ్చి పిచ్చి ఉండాలి.
ఇదిగోండి ఇట్లనే మూత పెట్టేసి ఇప్పుడు మనం 3 డేస్ వరకు అయితే పైన డబ్బాలో పెట్టేసి పెడదాం. 3 డేస్ తర్వాత మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆయిల్ అంతా ఇక్కడికి వస్తుంది, చూపిస్తాను మీకు రేపు. ఈ సంవత్సరం నా mamidikayapachadi.
పొట్టిదానా నాన్న చెప్తాను.
మీలో ఎంతమందికి ఇట్లా ఇష్టం అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏ పచ్చడి పెట్టినా కానీ ఫస్ట్ లాస్ట్లో ఇలా ఉంటుంది కదా, దాంతోనైతే ఇలా అన్నం కలుపుకొని తినడం అయితే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ కానీ మా నాన్నమ్మ కానీ పచ్చడి పెట్టినప్పుడు లాస్ట్లో నేనే అన్నం వేసుకొని తింటా అని చెప్పేసి మేమందరం గొడవ పడేది, మా చెల్లి నేను. ఇంకా ఆ రోజులు అయితే గుర్తుకొచ్చాయి, చిన్నప్పుడే మెమరీస్. ఇదిగోండి దా పొట్టి దా, అన్నం పెడతారు తింటారా దా. సరే నువ్వు కూడా చేయబట్టు, అట్లనే పట్టుకొని పట్టుకో. కెమెరామెన్ శ్రీనితో ఎట్లా పట్టు, ఇట్లా పట్టు. నేను ప్రసాదం అనుకున్నాను ఏంది?
తినిగా.
తిను. ఛీ, నీకైతే పిచ్చి నిజంగా. దావేసి
పొట్టి ఇట్లా తిందురా.
లడ్డు తిను.
తినేది కూడా తీయాలా?
హానెస్ట్ రివ్యూ ఇవ్వాలి మీరు. పచ్చళ్ళు ఏం ఎక్కువైందో ఏం తక్కువైందో ఖచ్చితంగా చెప్పాలి నాకు.
అన్నీ బాగానే ఉన్నాయి అన్న.
నిజంగానా
నిజంగా సూపర్.
స్వీని ఎట్లుంది పచ్చడి?
బాగుందక్క.
నిజంగానా అబద్ధంగానా?
నిజంగా.
కారం ఎక్కువైందా?
బాగానే ఉంది. అన్ని పర్ఫెక్ట్.
పర్ఫెక్టా?
ఎస్.
పొట్టిదానా.
నువ్వని పొట్టి.
పొట్టి పచ్చడి ఎట్లున్నది?
సూపర్ సూపర్ అని.
సూపర్.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఎట్లుంది పచ్చడి?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా పచ్చడి కలిపిన డబ్బాలో అన్నం వేసుకొని తినడం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదండి ఇవాళ వీడియో. అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి 3 డేస్ తర్వాత పచ్చడి ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ 3 డేస్ కింద వీడియో కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మూత ఓపెన్ చేసి చూసేసరికి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలేసి ఆల్రెడీ మా వాళ్ళు ఇంకా తినేస్తూనే ఉన్నారులేండి రోజు. ఎందుకంటే పచ్చడి ఫ్రెష్గా ఉన్నప్పుడే ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా, వేడి వేడి అన్నంలో పచ్చడి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు, కారం, ఆయిల్, పొడులు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వీడియో నచ్చితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye అండి.